నా పేరు కాండ్ర మహేష్ నాయుడు. జలదంకి మండలం బ్రాహ్మణకాక పంచాయతీ బీకే అగ్రహారం గ్రామంలో డోర్ టు డోర్ ప్రతినిత్యం ప్రతిరోజు డోర్ టు డోర్ క్యాంపింగ్ చేస్తూ అందరికీ వచ్చిన వారందరికీ భోజన ఏర్పాట్లు చేస్తున్నాం. 1వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు నిత్యం భోజన ఏర్పాట్లు సదుపాయాలు సమకూరుస్తున్నాము. కాకర్ల సురేష్ గెలుపు కోసం విపిఆర్ కాకర్ల సురేష్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న టీడీపీ కూటమి అభ్యర్థిగా అతని గెలుపు కోసం, విపిఆర్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అతని గెలుపు కోసం డోర్ టు డోర్ చేస్తున్నాం. ఈరోజు అతని గెలుపు సాధ్యం, గెలుపు తథ్యం. అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు. ఉదయగిరిలో మేకపాటి వాళ్ళని ఎదుర్కొనేదానికి సరైన వ్యక్తి వచ్చాడు. ఎందువల్లంటే కంపల్సరిగా కాకర్ల సురేష్ గెలుపు తథ్యం. ప్రతినిత్యం భోజన ఏర్పాట్లు చేస్తున్నాము. 1వ తారీఖు నుండి ప్రతిరోజు డైలీ 300 మందికి భోజన ఏర్పాట్లు చేస్తున్నాము. 13వ తారీఖు వరకు చేయదలుచుకున్నాము. ప్రజలందరికీ భోజనం సాయంత్రం పూట అందరికీ డోర్ టు డోర్ క్యాంపింగ్ అయిపోగానే భోజన ఏర్పాట్లు సదుపాయం చేస్తున్నాము.